ఉగ్రవేణి సాగరలోకంపై పగ తీర్చుకోవాలని ఎప్పటినుంచో ఎదురుచూస్తుంటుంది. కొన్నేళ్లకు పూర్వం ఉగ్రవేణి భూమిపైనున్న సుంకల అనే రాజ్యానికి మహారాణిగా ఉండేది. ఉగ్రవేణికి కోపం చాలా ఎక్కువగా ఉండేది. ఒకరోజు ఆమె సముద్రంలో విహరిస్తుండగా ఒక బంగారు చేప ఆమెకు కనబడుతుంది. వెంటనే ఆమె తన సైన్యంతో ఆ చేపను పట్టుకోమని ఆదేశిస్తుంది. తన సైన్యం ఎంత ప్రయత్నించినప్పటికీ ఆ చేపను పట్టుకోలేకపోతారు. దాంతో ఉగ్రవేణికి ఆ చేపపై కోపం వస్తుంది. వెంటనే ఉగ్రవేణి తన దగ్గరున్న ఒక మాయ జలాన్ని తీసి సముద్రంలో కలుపుతుంది. దాంతో అనేక సముద్రజీవులు ప్రాణాలు కోల్పోతాయి. అది చూసిన వనరాజ్కు ఉగ్రవేణిపై చాలా కోపం వస్తుంది. వెంటనే వనరాజ్ ఉగ్రవేణిని శాపగ్రస్తురాలిని చేసి సముద్రం అడుగున ఒక గృహలో బంధిస్తాడు. సాగరలోకంపై పగతో రగిలిపోతున్న ఉగ్రవేణి కొన్ని దుష్టశక్తులను ప్రార్థించడం మొదలుపెడుతుంది. అలా కొన్ని సంవత్సరాలకు ఉగ్రవేణి అనుకున్న విధంగా కొన్ని మాయశక్తులను సంపాదిస్తుంది. వాటి సహాయంతో సాగరలోక వాసులను ఇబ్బంది పెట్టడం మొదలుపెట్టింది. అది గమనించిన వనరాజ్ ఉగ్రవేణి మాయశక్తులు గృహ నుండి బయటికి రాకుండా ఆ గుహ చుట్టూ ఒక మాయబంధాన్ని విధిస్తాడు. అప్పటినుండి ఉగ్రవేణి తన పగని తీర్చుకోవడానికి ఆ గుహలోనే ఎదురుచూస్తుంటుంది. ఇప్పుడు ఆరాధ్య ప్రేమ ఉగ్రవేణికి ఒక మంచి అవకాశంలా లభించింది. మరోప్రక్క స్పృహలోకి వచ్చిన అరవింద్ అటుగా ఏదైనా పడవ వస్తుందేమో అని ఎదురుచూస్తుంటాడు. ఇంతలో అతని రాజ్యంలోని సైనికులు అరవింద్ని వెతుక్కుంటూ అక్కడికి రావడం జరుగుతుంది. అరవింద్ ఆ పడవలో సురక్షితంగా తన రాజ్యానికి బయలుదేరతాడు. అక్కడ జరిగేదంతా రహస్యంగా గమనిస్తున్న మీను వెంటనే ఈ సమాచారాన్ని ఆరాధ్యాకి తెలియచేయడానికి వెళ్తుంది. అరవింద్ సురక్షితంగా తన రాజ్యానికి చేరుకుంటాడు. వెంటనే అరవింద్ తన తండ్రిని కలవడానికి వెళ్తాడు. అరవింద్ని చూసి మహారాజు చాలా సంతోషిస్తాడు. వెంటనే మహారాజు అరవింద్తో, నీవు ప్రయాణిస్తున్న పడవ మునిగిపోయిందని తెలిసి చాలా భయపడ్డాను. కాని ఆ దేవుని దయ వల్ల నీకు ఎటువంటి ప్రమాదం జరగలేదని చెప్తాడు. అది విన్న అరవింద్, లేదు నాన్నగారు, నన్ను కాపాడింది ఆ దేవుడు కాదు, ఒక అమ్మాయి అని చెప్తాడు. అది విన్ని అక్కడున్నవరంతా ఆశ్చర్యపోతారు. ఏంటి నువ్వు చెప్పేది? అంతా పెద్ద తుఫానులో నుంచి నిన్ను ఒక అమ్మాయి కాపాడిందా? అవును నాన్నగారు, నిజంగా నన్ను కాపాడింది ఒక అమ్మాయే అని చెప్తాడు. అది విన్న అరవింద్ తండ్రి, అయితే నువ్వు ఆ అమ్మాయిని చూసావా? చూస్తే ఎలా ఉంటుందో చెప్పమని అడుగుతాడు. లేదు నాన్నగారు, నేను ఆ అమ్మాయిని చూడలేదు. కాని ఆమె స్వరం మాత్రం ఇప్పటికీ నా చెవులో వినబడుతుందని చెప్తాడు. అరవింద్ మాటలు విన్న తన తండ్రి చిన్నగా నవ్వి అక్కడి నుంచి వచ్చేస్తాడు. అక్కడి ప్రజలందరూ అరవింద్ ఏదో భ్రమలో ఉండడం వల్ల ఇలా మాట్లాడుతున్నాడని అనుకుంటారు. అలా కొన్ని రోజులు గడిచిపోతాయి. అరవింద్ మాత్రం తనని కాపాడిన ఆ అమ్మాయి గురించి ఆలోచిస్తుంటాడు. ప్రతిరోజూ అరవింద్ సముద్రం ఒడ్డుకి వెళ్లి కూర్చుంటాడు. తన కొడుకు ఇలా అయిపోవడం చూసి మహారాజు చాలా దిగులు పడతాడు.
మరో ప్రక్క ఆరాధ్య సముద్రం పైకి వెళ్లడం చూసిన సాగరలోక ద్వారపాలకులు ఈ విషయాన్ని వనరాజ్తో చెప్పడం జరుగుతుంది. దాంతో వనరాజ్ కోపంగా ఆరాధ్య దగ్గరికి బయలుదేరతాడు. ఆరాధ్య అరవింద్ దగ్గర దొరికిన వస్తువుని పరిశీలిస్తుంటుంది. ఇంతలో అక్కడికి చేరుకున్న వనరాజ్, నీకు ఎన్నిసార్లు చెప్పాను సముద్రం పైకి వెళ్ళొద్దని, దానివల్ల మన రాజ్యానికి ఎంత ప్రమాదకరమో తెలుసా అని తిడతాడు. కోపంలో వనరాజ్ ఆరాధ్య చేతిలో ఉన్న వస్తువుని పగలగొట్టి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తన తండ్రి మాటలు విని ఆరాధ్య చాలా బాధపడుతుంది. ఆరాధ్య ఒక చోట ఒంటరిగా కూర్చుని బాధపడుతుంటుంది. ఇంతలో మీను ఆరాధ్య దగ్గరికి రావడం జరుగుతుంది. దిగులుగా కూర్చుని ఉన్న ఆరాధ్యని చూసిన మీను, ఏంటి ఆరాధ్య ఎందుకు అలా దిగులుగా కూర్చున్నావ్, ఏమైంది అని అడుగుతుంది. వెంటనే ఆరాధ్య మీనుతో, అలా ఏం లేదు, నేను బాగానే ఉన్నా, ఇంతకీ నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావని అడుగుతుంది. అదే నీ రాకుమారుడు సురక్షితంగా తన రాజ్యానికి వెళ్ళిపోయాడు, ఈ శుభవార్త చెప్పి వెళ్దామనే ఇక్కడికి వచ్చానని చెప్తుంది. ఆ వార్త వినగానే ఆరాధ్య ముఖం సంతోషంతో నిండిపోతుంది. ఏంటి మీను, నువ్వు చెప్పేదంతా నిజమేనా? అవును, నేను నా కళ్లారా చూశాను, అతని రాజ్య సైనికులు ఒక పెద్ద పడవలో వచ్చి తనని తీసుకువెళ్లారని చెప్తుంది. ఇంతలో అక్కడికి శంకర్ రావడం జరుగుతుంది. నేను ఇంతకు ముందే మీకు చెప్పాను కదా ఆ రాకుమారుని గురించి ఆలోచించటం మనేయమని, అయినా మీరు మళ్ళీ అతని గురించే ఆలోచిస్తున్నారేంటని అడుగుతాడు. అదంతా మాకు తెలుసులే కాని నువ్వీ ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చావో చెప్పు అని అడుగుతుంది. ఆరాధ్యని మహారాజు మందిరానికి తీసుకురమ్మని చెప్పారు. ఆ వార్త చెప్పడానికే నేను ఇక్కడికి వచ్చానని చెప్తాడు. ఆ వార్త విన్న మీను నెమ్మదిగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆరాధ్య మాత్రం మళ్లీ తన తండ్రి తనని ఏమైనా అంటాడేమో అని చాలా భయపడుతుంది. దాంతో ఆరాధ్య భయం భయంగా వనరాజ్ దగ్గరికి బయలుదేరుతుంది. ఆరాధ్య అక్కడికి వెళ్లి చూసేసరికి ఆరాధ్య అక్కకి మత్స్య రాజ్యం యువరాజుతో వివాహం నిశ్చయమవుతుంది. అది చూసి ఆరాధ్య ఒక్కసారిగా హమ్మయ్య అని అనుకుంటుంది. ఇంకో నాలుగు రోజుల్లో వాళ్ళిద్దరికీ వివాహం చేయాలని వనరాజ్ నిర్ణయిస్తాడు. అది విన్ని ఆరాధ్య చాలా సంతోషిస్తుంది. ఇంతలో వనరాజ్ ఆరాధ్య దగ్గరికి వచ్చి, అక్క పెళ్ళైన వెంటనే నీ పెళ్లి కూడా అయిపోతుందని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ మాట విన్న ఆరాధ్యకి ఇప్పుడు ఏం చేయాలో అస్సలు అర్థం కాదు. సాగరలోకంలో జరిగేదంతా గమనిస్తున్న ఉగ్రవేణి అదే రోజురాత్రి నిద్రపోతున్న ఆరాధ్య స్వప్నంలో ప్రత్యక్షమై, నీవు కోరుకున్నవాడు నీకు తగ్గాలంటే రేపు తన గుహ దగ్గరికి రమ్మని చెప్పి మాయమవుతుంది. వెంటనే ఆరాధ్య ఉలిక్కిపడి నిద్రలో నుంచి మేల్కొంటుంది. మరుసటి రోజు ఆరాధ్య తన స్వప్నంలో కనిపించిన గృహ దగ్గరికి వెళ్తుంది. అప్పుడే ఆరాధ్యకు ఆ గృహలో నుంచి ఒక గొంతు వినిపిస్తుంది. నీకు ఆ రాకుమారుడు కావాలంటే గృహలోపలికి రమ్మని చెప్తుంది. ఉగ్రవేణి మాటలను నమ్మిన ఆరాధ్య ఆ గుహద్వారం వద్ద ఉన్న మాయబంధాన్ని తొలగించి గుహలోనికి ప్రవేశిస్తుంది. దాంతో ఉగ్రవేణి శక్తులకు మాయబంధం నుండి విముక్తి లభిస్తుంది.